అందరికీ నమస్కారం అండి. గుడిలో దేవుని ముందు ఉన్న గంటకు ఎంతో ప్రత్యేకత ఉంది. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ అక్కడ ఉన్న గంటను కొట్టకుండా దేవుడిని దర్శించుకొని రారు. Devalayam ఉన్న గంటను మాత్రము తప్పకుండా ముట్టుకోవాలి. అయితే అసలు దేవాలయంలో గంటను ఎందుకు కొట్టాలి అనే సందేహము చాలామందికి వస్తుంది. గుడిలో గంటను ఉంచటానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. దేవుడిని స్మరించి గంటను మ్రోగిస్తే కోరుకున్న కోరికలు దేవుడిని చేర్తాయని భక్తులు నమ్ముతుంటారు. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసే సమయంలో తప్ప మిగతా సమయంలో దేవాలయంలో ఉండే ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ గుడి వెనక భాగంలో రాక్షసులు ఉంటారు కాబట్టి ప్రదక్షిణాలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని ముట్టుకోకూడదు. ఇలా ప్రదక్షిణ పూర్తయిన తర్వాత గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకొని కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కారం చేస్తూ దేవుడిని మూడుసార్లు జపించుకోవాలి. తరువాత గుడిలో ఉన్న గంటను కుడి చేత్తో మూడుసార్లు కొట్టాలి. ఇలా గంటను కొట్టే సమయంలో మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్తూ గంటను మోగించాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గరకు చేరుతాయి. అందువలన దేవుని ముందు ఏమైనా కోరికలు కోరుకొని గంట కొడితే అది తప్పకుండా నెరవేరుతుందని భక్తులు నమ్ముతుంటారు. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోవాలంటే దేవాలయంలో కనీసము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణాలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. గుడిలో ఉన్న దేవుడిని దర్శించుకునే ముందు ప్రతి ఒక్కరూ గంట కొట్టడం జరుగుతుంది. గంట కొట్టే సమయంలో ఖచ్చితంగా మూడుసార్లు గంట కొట్టాలి. అలా ఎందుకు చెప్తారు అన్న విషయం మాత్రము చాలామందికి తెలియదు. అయితే గంట కొట్టడాన్ని గురించి పురాణాల్లో ఒక శ్లోకం దాగి ఉంది. ఆ శ్లోకం ఏమిటంటే, ఏకతాడే మరణం చేయవా ద్వితాడే వ్యాధి పీడనం సుఖమాప్నోతి. ఈ శ్లోకం భావము చూసినట్లయితే దేవుని ముందు ఉన్న గంటను ఒకసారి కొడితే అది మరణానికి సంకేతమట. రెండుసార్లు గంట కొట్టి ఊరుకుంటే అది అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఇక ముచ్చటగా మూడుసార్లు గంట కొట్టడం వలన శరీరానికి మనసు సుఖం కలుగుతుందని, జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని అర్థము. అందువలన ఆలయంలో ఉన్న గంటను ఖచ్చితంగా మూడుసార్లు కొట్టాలని చెప్తుంటారు. గుడిలో ఉన్న గంటను సకల దేవతల యొక్క స్వరూపంగా భావిస్తారు.
ఉన్న గంట మాత్రమే కాదు, మన పూజా గదిలో ఉన్న గంటకు కూడా చాలా శక్తి ఉంటుంది. భగవంతుడికి హారతిచ్చినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, ముఖ్యమైన పూజలు చేసేటప్పుడు గంటను కొడతారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు హారతి సమయంలో ముక్కోటి దేవతలు ఇంట్లోకి వస్తారు. ఆ సమయంలో మన ఇంటికి వచ్చిన దేవతలను సంతోషింపజేయటానికి గంటను కొట్టడం జరుగుతుంది. అయితే ఇంట్లో ఉన్న గంటను కొట్టేటప్పుడు మాత్రం ఒక చిన్న మంత్రాన్ని చదివి దేవునికి గంట మోగిస్తే చేసిన పూజకు వెయ్యి రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. ఆ మంత్రం ఏంటంటే, ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురుగంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఈ మంత్రాన్ని చెబుతూ గంటను మోగిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే మీరు చేసే పూజకు ఖచ్చితంగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చొని రావాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదు. ఎందుకంటే ఆలయంలో ప్రవేశించగానే మన శరీరంలోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటికి వచ్చి స్నానం చేసినట్లయితే పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పుణ్యం కూడా మీకు లభించదు. దేవాలయంలో దర్శనమైన తర్వాత తప్పకుండా శటగోపనం తీసుకోవాలి. శటగోపనం పైన విష్ణుపాదాలు ఉంటాయి. పూజారి శటగోపనం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరిక కోరుకోవాలి. ఇది చాలామందికి తెలియని విషయము. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తుంది. మహిళలు దేవాలయానికి వెళ్ళినప్పుడు జుట్టు విరగబోసుకుని ప్రవేశించకూడదు. శుభ్రమైన వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్ళాలి. అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు చేతనైనట్లు కొబ్బరికాయ, పూలు, పండ్లు ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. వెంట వెంటనే మూడుసార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వలన చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని ఎప్పుడూ తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. గుడిలో దేవుని ముందు గంట కొట్టడం వలన ఆ శబ్దం వినిపించగానే ఆ ప్రాంతంలో ఉన్న దుష్టశక్తులు, చెడు శక్తులు అన్నీ దూరంగా వెళ్ళిపోతాయి. దీనివల్ల మీ దగ్గర ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దేవాలయంలో గంటను మోగిస్తే అది సకల శుభాలకు సంకేతము. ఆలయంలో కానీ ఇళ్లలో కానీ గంట శబ్దం వల్ల మనసుకి ఆనందం కలుగుతుంది. గంటలో ఉండే ప్రతి భాగానికి ఒక ప్రత్యేకత ఉంది. గంట నాలుకలో సరస్వతీదేవి కొలువై ఉంటుంది. గంట ముఖభాగంలో బ్రహ్మదేవుడు, పొట్టభాగంలో రుద్రుడు, కొనభాగంలో వాసుకి, పిడిభాగం గరుడ చక్ర హనుమ నందిమూర్తులతో ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. కంచుతో తయారు చేసిన గంటను కొట్టినప్పుడు ఓం అనే స్వరం వినిపిస్తుంది. ఈ నాదం వినపడటం వలన మనిషిలో ఉన్న సమస్యలు తొలగిపోతాయని, మన మనసుని దేవుడిపై నిలిపేలా చేస్తుందని చెప్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.